Welcome to Poola Rangadu YouTube channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి ఏమిట్రా ఈరోజు టాపిక్ అంటే, ఈరోజు టాపిక్లో మన మహేష్ బాబన్న అలానే సుమక్క అలానే శ్రీలీలక్క చేసిన నిన్న ఇంటర్వ్యూలో ఒక మహేష్ బాబన్న ఒక ఉచిత సలహా అయితే ఇచ్చారు. ఆ సలహా ఏంటి అంటే, సుమక్క ఒక క్వశ్చన్ అయితే అడిగింది. ఏంటండి మహేష్ బాబు గారు, మీరు guntur karam బకెట్ తన్నేసింది కదా, బకెట్ తన్నేసింది, కానీ మీరు ఒక కెమెరా యాంగిల్ చేంజ్ చేసే చాలు, ఒక సిగరెట్ కానివ్వండి, అలానే ఒక ఏదైనా సిగరెట్ పట్టుకొని అది కూడా త్రీడీలో అయితే కా కాలుస్తున్నారు కదా, దాని వెనక ఏదైనా రీజన్ ఏమైనా ఉందా అని అంటే మహేష్ బాబు గారు దానికి ఒక ఉచితమైన సలహా అయితే ఒకటి ఇచ్చారన్నమాట. అది బీడీ కాదండి, అది ఆయుర్వేదిక్ స్వచ్ఛమైన ఆకులతో తయారు చేసింది. దాన్ని తాగడం వల్ల ఏ సమ పొల్యూషన్ ఏమి కాదు, అలానే సమాజానికి కూడా ఏమి కాదు, అది తాగడం వల్ల చాలా స్ట్రాంగ్ అండి బాడీ అని చెప్పారు. దాన్ని చూ అది విన్న సుమక్క పక్క పక్క పక్కమని నవ్వింది. ఎందుకు నవ్వింది అని అర్థమవుతే కింద కామెంట్ చేయండి. మరి నేను చెప్పిన తర్వాత మీరు ఓహో ఇలా కూడా ఉంటుందా అనుకుంటారు. ఎందుకంటే నిన్న సుమక్క అలా అడిగింది. సుమక్కకి ఏమర్థమైందో కానీ నాకైతే బాగా అర్థమైందనమాట. ఒకప్పుడు మహేష్ బాబు అన్న పాన్ పరాగు, రాయల్ స్టాగ్ అని అలానే ఇలాంటి బ్రాండ్స్ని అయితే ప్రమోట్ చేయడం మనకు తెలిసిన విషయమే. ప్రమోట్ చేసి వెనకాల కోట్లు కోట్లు సంపాదించి బీరువాలో దాచుకున్నారని మనకందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఏంట్రా వాడు సమాజాన్ని ఉద్ధరిస్తున్నారా అంటే, సమాజాన్ని ఉద్ధరించే మాటలు చెప్పి కలరింగ్ ఇచ్చి ఇలా బ్రాండ్ అని ప్రమోట్ చేయడమే మహేష్ బాబు అన్న మెయిన్ ఉద్దేశం అంట. దీన్ని చూసిన థియేటర్లో కుర్ర నిబ్బాలు వీళ్ళ బిజినెస్ని అర్థం చేసుకోలేక సిగరెట్లు త్రీడీలో కాలుద్దామని చెప్పేసి అందరూ సిగరెట్లు అయితే కాలుస్తున్నారు. మరి మీరు దీని గురించి మీరేమనుకుంటారు కింద కామెంట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ అండ్ సబ్స్క్రైబ్.